పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం మాంజిపాడు గ్రామానికి చెందినటువంటి మెండేల పెద్దులు దుర్గా కుటుంబం అండి ఇది గతంలో వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పథకంలో కేవలం ఈ కుటుంబంలో నలుగురు పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటే ఒక్కళ్ళకే పథకం వచ్చేది ఇవాళ నలుగురు నుండి నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే లిస్టు పంపారు దాని సందర్భంగా మాంజీపాడు గ్రామాలు చిన్న కూటమి నాయకులు అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులందరం కూడా ఆ కుటుంబం సందర్శించడం జరుగుతుంది ముఖ్యంగా చెప్పమ్మా గతంలో నువ్వు జగన్మోహన్ గారి పిల్లల టైంలో కూడా పిల్లలు పంపించావు స్కూల్ క ఎంతమందిని పంపించాగిరి నలుగురు ఎంతమందికి వచ్చింది పదిహేను వేలు వచ్చింది ఇప్పుడు నీకు తెలుసా చంద్రబాబు నాయుడు ప్రకటించడా సంగతే మీ నలుగురు పిల్లలకు వచ్చినాయి అమ్మా మీకు ఆనందంగా ఉందా అమ్మా నువ్వు ఏంటమ్మా నువ్వు చెప్పు నీకు చంద్రబాబు నాయుడు గారి పదిహేను వేలు వేశారు నీకు చెల్లి మీ ఇద్దరు చెల్లెళ్ళు ఒక తమ్ముడు ఏ నీకు ఎలాగ ఉంది నువ్వేం చదువుతున్నావు టెన్త్ వెళ్తావు ఆనందంగా ఉందమ్మా నువ్వు చెప్పరా ఇరుగు చూడండి ఈ కుటుంబంలో నలుగురు నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు